రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా దెబ్బతీసిందని, ఆ పార్టీ ప్రజా ప్రతినిధులు చేసిన దోపిడీలు రాష్ట్ర ప్రజల పాలిట శాపాలుగా మారాయని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ధ్వజమెత్తారు. అమరావతిలోని అసెంబ్లీలో ఐదు రోజుల పాటు జరిగిన శాసనసభ సమావేశాల్లోని కీలక అంశాలను ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన వెల్లడించారు. సొంత ప్రయోజనాలే లక్ష్యంగా పనిచేసిన వైసీపీ ప్రజా ప్రతినిధులు రాష్ట్రానికి తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల అప్పుల భారాన్ని మిగిల్చారని మండిపడ్డారు. Liquor, law and order, financial మేనేజ్మెంట్లో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను వైసీపీ పాలకులు ఏ విధంగా పక్కదారి పట్టించేశారో ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రాలు విడుదల చేయడంతో పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారని అన్నారు. అసెంబ్లీ సమావేశాల సమయంలోనే ఈ విషయాల నుండి ప్రజల దృష్టి మరల్చి తిరిగి వారిని మభ్య పెట్టేందుకే వైసీపీ కార్యకర్తలు ముప్పై ఆరు మందిపై హత్యోదంతం అంటూ జగన్ కొత్త కుయుక్తులకు తెరతీశారని, మరణించిన వారి వివరాలు ఇవ్వాలని, విచారణ జరుపుతామని ప్రభుత్వం అడిగితే ఎందుకు ఆయన మిన్నకుండిపోయారని బడేటి ప్రశ్నించారు. కేవలం జగన్ తన ఉక్రోషాన్ని వెళ్లగక్కేందుకే మీడియా ముందుకు వస్తున్నారని దుయ్యబట్టారు. ప్రజా ప్రభుత్వంగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి అంశాన్ని ప్రజలకు అసెంబ్లీ సాక్షిగా విపులీకరించడం జరిగిందని, ఇక రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేసే ప్రణాళికలతో ముందుకు వెళ్తామని బడేటి చంటి స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మాజీ deputy mayor Chode Venkataratnam, corporator Karri Srinivasarao, T D P నాయకులు పెద్దిబోయిన శివప్రసాద్, బౌరోతు బాలాజీ, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యాంశాలు చర్చించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ మీద శ్వేతపత్రం విడుదల చేయటం, అలాగే లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏ విధంగా ఉందనేది ఆయన ఒక ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అలాగే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో ఏ విధమైన ఆర్థిక వ్యవస్థను గత ప్రభుత్వం దెబ్బతీసిందనే దాని మీద కూడా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది. అన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉండాలి అనేది కూడా వాళ్ళందరూ కూడా చెప్పారు. ఎనిమిదో ఏ విధంగా అయితే అప్పులు చేశారో రాష్ట్రానికి తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు వాళ్ళు చూసినప్పుడు లెక్కల ప్రకారం తేలిందనేది అంతా కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఓడిపోయినప్పటికీ కూడా మరి గతంలో నుంచి ఏది రెండు నెలల్లో ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారో ఆ ముప్పై ఆరు మంది పేర్లు ఇమ్మంటే ఇవాళకి కూడా మీడియా ముందుకు వచ్చి ఒక్కటి కూడా ఇచ్చింది ఏమీ లేదు. ఎందుకంటే ఏదో ఒకటి ప్రజలను మళ్ళీ మాయ చేయాలనే ఉద్దేశంతో చెప్పడమే తప్పితే అంతకు మించి ఆయన ఇక్కడ జరిగే వ్యవస్థలో ఏ విధమైన లోపాలు జరిగినాయి, కనీసం శాసనసభ సమావేశాలకు వచ్చి ఈ విధంగా జరగలేదు, కనీసం మేము మా దాంట్లో ఈ విధ్వంసం జరగలేదు, ఇటువంటి లిక్కరీ జరగలేదని చెప్పడానికి ఉన్న పదకొండు మందిలో ఒక్కడు కూడా రాకుండా వాళ్ళు దాటవేసుకున్నారు. అంటే వాళ్ళు చేసిన అన్ని నిజాలనేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఒక్కరు కూడా మాట్లాడటానికి ముందుకు రాలేదు. ఇవాళ మీడియా సమావేశాలు పెట్టి ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒకటే మాట్లాడుకుంటున్నాడు. ఐదు సంవత్సరాల్లో ఏ రోజున కూడా మీడియా ముందుకు రాని జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఉక్రోషాన్ని బయటకు వెళ్ళగలుగుతున్నాడు తప్పితే అంతమించేది. ప్రజాప్రభుత్వంగా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ కలిసి ఏర్పాటు చేశారో ప్రజలకు విషయాలన్నీ తెలియాలన్న ఉద్దేశంతోనే ఈ సమావేశాల్లో అన్నీ కూడా విపులీకరంగా వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏ విధంగా అస్తవ్యస్తంగా ఉన్నాయి, వీటిని బాగు చేయడానికి ఎంత కావాలి అనేది అన్నీ కూడా శ్వేతపత్రం ద్వారా తెలియజేయడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా చేసే హామీని శాసనసభ ద్వారా ఇచ్చారు. ఇవన్నీ కూడా ఆర్థిక వ్యవస్థ చూసుకున్నాక మళ్ళీ రెండు నెలల పెదప దానికి బడ్జెట్ పెట్టి ఏ విధంగా రాష్ట్రాన్ని ఎదరికి తీసుకెళ్లాలని దాని మీద ఒక ప్రణాళిక సిద్ధం చేయడం జరుగుద్దని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏలూరులో ఏదైతే దెబ్బతిన్న రోడ్ల మీద కానీ, అలాగే తమ్మిలేరు వలన వచ్చే ఇబ్బంది కానీ, ప్రజానీకం పడుతున్న ఇబ్బందుల గురించి కూడా శాసనసభలో నేను లేవనెత్తడం జరిగింది. దాని మీద ఒక రిప్రజెంటేషన్ కూడా ఇమ్మన్నారు, దాన్ని కూడా ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా ఏలూరుకు వచ్చేసరికి ఏ ఇబ్బందులు ఉన్నాయనేది కూడా ఒక మెమోరాండం ద్వారా సమర్పించడం ఆల్రెడీ జరిగింది. తప్పనిసరిగా అన్నిట్లు అన్ని నియోజకవర్గాలతో పాటు ఏలూరు నియోజకవర్గానికి కూడా తగు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది.